ఏంటది? పచ్చిమిరపకాయలు పాడేయండి, చూపించు. పూరీ కూరకైతే బంగాళదుంపలు ఉడకబెడుతున్నానండి. పూరి అయితే ఏమన్నారు ఈరోజు పిల్లల టిఫిను, అందుకనేసి పూరీ కూరకు బంగాళదుంపలు ఉడకబెడుతున్నాం. పక్కనేమో వంకాయ గోంగూరకు రెడీ చేస్తున్నాం. వంకాయలు అయితే ఉడుకుతుంది. ఇదిగోండి గోంగూర శుభ్రంగా కట్ చేసేసుకుని కడిగేసానండి. మధ్యాహ్నం లంచ్లోకి అయితే పిల్లల కోసం ఇంకా మా కోసం వంకాయ గోంగూర కూర. ఉదయం టిఫిన్ అయితే పూరి అండి. పూరీలోకి కర్రీ కూడా చేస్తున్నాం. అండి గోంగూర కూడా వేసేస్తున్నాం. యా వచ్చేసారా
కోసం వచ్చా.
ఏంటి అక్కడ నుంచా?
అదేంటది ఏంటది?
గోంగూర సరే
పాలు తెచ్చారా ఉంటున్నారా?
వాళ్ళు వచ్చారు. కట్టే సహస్ర. ఇదిగోండి బంగాళదుంపలు అయితే స్మాష్ చేసేస్తున్నాను.
శనగపిండి అయితే కలుపుకోవడానికి నీళ్ళు అయితే తీసుకుంటున్నా. ఇప్పుడు చూపించు. ఇదిగోండి శనగపిండి. ఎటు ఆయిల్ అయితే వేస్తున్నానండి పూరీ కూరకి. ఇదిగోండి కొన్ని తాలింపు గింజలు అయితే వేస్తున్నాను. ఇదిగోండి అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు కూడా అయితే వేసేసుకుంటున్నాను. అలాగే రెండు రెమ్మల కరివేపాకు అయితే వేసుకుంటున్నానండి. ఒకసారి అయితే కలుపుకోవాలి. గోంగూర కూర, గోంగూర వంకాయ అయితే ఉడుకుతుందండి. అలాగే ఈ పక్కన అయితే పూరీ కూరకైతే రెడీ చేస్తున్నాను అనమాట. పూరీకి ఇదిగోండి చక్కగా ఫ్రై అవుతుంది చూసారా. ఇప్పుడైతే మనం ఉడకబెట్టుకుని స్మాష్ చేసాం కదండి బంగాళదుంప కూడా అయితే వేసేస్తున్నాము. అలాగే మనకి కూరకు సరిపడంగా ఉప్పు అయితే వేసుకున్నామండి, అదే సాల్ట్. మళ్ళీ ఎక్కువైతే బాగోదండి, సరిపడంగా అయితే వేసుకున్నాం. అలాగే పసుపు అండి. ఒకసారి అయితే కలుపుకున్నాం. కొన్ని వాటర్ అయితే వేసుకున్నామండి. ఇది కొద్దిగా కొత్త కొత్త ఉడికేసారి ఉడికేటప్పుడు మనము కలిపి పెట్టుకున్నాం కదండి శనగపిండి, అదైతే వేసుకుందాము. ఎందుకంటే శనగపిండి వేసుకోవడం వల్ల కూర అన్నది పూరీ కూర అన్నది చిక్కబడద్దండి. ఇదిగోండి మనం చక్క చూసారు కదా, దగ్గరికి అయితే ఉడుకుతుంది అనమాట. ఇప్పుడైతే మనము ముందుగా కలిపి పెట్టుకున్నాం కదండి శనగపిండి ఉడికి. ఇదిగోండి శనగపిండి అయితే పోసేసుకుందాం ఇందులో. ఇప్పుడు కూర అయితే ఉడికిద్ది అనమాట మనకి. ఇదిగోండి మనకి పూరీ కూర అయితే రెడీ అయిపోయింది. అది మనం చూసారు కదా. ఇప్పుడైతే పూరీలు అయితే వేసుకుందామండి. కూర అయితే దించేసుకుని ఇప్పుడైతే పూరీలు అయితే వేసుకుందాం. పట్టుకోమా. మనమైతే పూరీలు అయితే వేసేసుకుందాము. చక్కగా చూసారు పూరీ కూడా ఎంత బాగా ఉడికిందనమాట. ఇదిగోండి ఇదిగోండి చక్కగా మనకైతే వంకాయ గోంగూర అయితే రెడీ అయిపోయింది. అలాగే నేను పూరీ కూరలో బంగాళదుంపలు అయితే కోసాను కదా, అది కట్ చేశాను కదా. అలాగే రెండు బంగాళదుంపలు కూడా అయితే వేసాను అనమాట. చూడండి ఎంత బాగుందో. ఈ వర్షంలోని వేడివేడిగా వంకాయ గోంగూర అన్నం, వేడివేడి పూరీలు, ఆహాహాహా సూపర్ ఉంటుందండి. చూసారండి, మధ్యాహ్నం లంచ్లోకి అయితే వంకాయ గోంగూర అయితే వండాను. ఉదయం టిఫిన్కి అయితే పూరీ అయితే రెడీ చేస్తున్నా. అలాగే ఇప్పుడైతే పూరీలు అయితే వేసుకుంటానికి దామా పూరీలు వేసుకునే పాన్ అయితే పెట్టేసుకున్నానండి. ఆయిల్ అయితే వేసేస్తున్నా. కోకిలు తెగరిసేస్తున్నాను. ఇప్పుడు ఇది నా చెయ్యి తగిలిందంటే మాత్రం మొత్తం దీనికే.
దేనికి? బిందె మీద పెట్టు.
ఇదిగోండి పూరీలు అయితే రెడీ చేసేసుకున్నాను అనమాట. చూసారా చక్కగా పొంగుతున్నాయి.
అలాగే ఉంటదమ్మా, పొంగాలి. అదిగో.
నాకు పూరీలు వేయడం రానట్టు మా పిల్లలు నాకు నేర్పుతున్నారండి. ఇటు చూపించు. వావ్,
ఇది బాగా పొంగిందమ్మా. అమ్మా నుంచమ్మా. నువ్వు ఉంటావా?
చూసారండి చక్కగా ఎలాగ వస్తున్నాయి పొంగుతా పొంగుతా పూరీలు అయితే.
ఇది బాగా పొంగిందమ్మా.
అన్నీ బాగానే పొంగుతాయి. ఎల్లు పూరీలు అయితే వేయడం పూర్తయిపోయిందండి. ఇదిగోండి ఇప్పుడైతే పిల్లలకు పాలు అయితే కాసేస్తున్నాను. పిల్లలు అయితే ఇంకా టిఫిన్ చేసేసి పాలు అయితే తాగేస్తారు. భలే ఉంది, బాగుంది.
మొత్తం ఆడే సరిపోతాయి.
కూర ఎక్కడ వేసానా?
దాని మీద వేసేయచ్చుగా.
ఇంకా సైడ్ వేస్తాను. కాలుతో మళ్ళీ కాలుతో మళ్ళీ వేసుకుందరు కానీ కూర
చాలమ్మా. దాని మీద వేయమ్మా, పూరి మీద.
కూర మీద చాలా తింటా.
తింటానుగా నేను పూరి మీద నాకు.
ఇందులో ఏర్పాటేసి ఏమీ లేవు, వినిపించిందా? ప్రతిదీ ఏర్పాటు.
నూనె పక్కన పెట్టు, దగ్గరగా పెట్టు.
చాలా బాగుందండి, బాగా కుదిరింది పూరి పూరి కూరకు సరిపడంగా.
తీసుకో ప్లేట్. నీ ప్లేట్లో నువ్వు తినొచ్చుగా. సూపర్ ఉందండి. పూరీలు అయితే చాలా బాగా వచ్చినాయండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరేనండి. వంట అయితే చేస్తాను కదండి, కూర అయితే వండేసాను కదా, టిఫిన్తో పాటు కూర కూడా వండేసాను కదా. వంకాయ గోంగూర కూర అయితే వండాను మధ్యాహ్నం లంచ్లోకి అయితే. సరేనండి. ఆ కూర కూడా ఎలా ఉందన్నది అయితే నేను తిని చూపిస్తాను మీకు. ఓకేనండి, బాయ్ అండి. తినండి పూరీలు. పూరీలో పూరీలో అన్నారు, పూరీలు మొహం మొత్తంలో తినేయండి.
బాగున్నాయి అమ్మా, బాగున్నాయి, సూపర్ ఉంది, అదిరిపోయింది,
కూర ఎలా ఉంది? నేను కూడా తింటున్నాను
చాలా అంటే చాలా బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ పూరి కూడా చాలా చాలా బాగా చేసింది.
పూరీలు.
పూరి కూడా బాగా చాలా బాగా చేసింది.
పూరీలు కూర కూడా అనాలి, పూరీ కూర కాదు.
పూరీలు కూడా చాలా బాగా చేసింది ఫ్రెండ్స్. చాలా బాగున్నాయి.
మీరు కూడా అలాగా.
ట్రై చేసి ఎలా వచ్చినాయని మాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేద్దా.
హాయ్ చెప్పండి,
Hi friends.
Hi friends.
బాగున్నారా?
వెరైటీ కూర ఏంటి?
వెరైటీ కూర ఏం కాదండి, వంకాయ వంకాయ నూనె గోంగూర. గోంగూర మాంసం కూరలోనే వేసుకుంటారా, ఇంకెందులోనే వేసుకోరా?
బాగుంది. మన చెట్లేనో మరి వంకాయలు
మొన్న పావు కేజీ పట్టుకున్నాను, నువ్వు నాలుగు కాయలు తెచ్చావు.
వంకాయలు కొంచెం బాగుంది, ఎవరు కొంచెం బాగుంది.
తెలీదు మాకు, అక్కడెక్కడో ఉంటే మేము ఇక్కడెక్కడో ఉంటే ఎలా తెలుస్తుంది?
ఉమ్, బాగా.